रे मोकिला चाहिरी وان عورتن کان کي جي پرجاني ۾ چپڪا راؤڊي మా మా మీరు పిల్లలని కష్టాలు వచ్చినా శవరణం ఒక నియోజకవర్గం

ఒక మైనారిటీ సోదరుని వెనక ఉన్నటువంటి ఒక ఏమంటే ముఖర్ జొమెన్ నారిక కూడా నాతసేకుతాడు నా లీడర్ వాడ का <laughs> <laughs> <मिया को एमा? laughs> निकलना

ఎక్కడ ఏ సమస్య ఉంది ప్రజలకు ఏం చేయాలి ఏది చేస్తే ప్రజలు సుఖశాంతులతో ఉంటారనేది నాకు తెలిసి మీ ఆశీర్వాదీర్వాదం ముందు ఇచ్చారని भैया में अंदर की गुलाब बांझी के रूप में चलो ये जम्पाटी कायल कटोरों को भाज्या को बायर की आंखियाँ लगाओ में अंदर की गुलाब चाला दूर मिस्टी और चट्टोंटी बिली को

你为。<noise>